మొన్న ఒక దైవజనుడు చచ్చిపోయాడండి, అద్భుతమైన దైవజనుడు Prakash gantela అని, మంచి సేవకుడు, మంచి సేవకుడు. నాకు 25 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు కిడ్నీ సమస్య వచ్చిందంట. ఆయన కిడ్నీ సమస్య చేత బాధపడ్డాడంట. సో ఆ కిడ్నీ సమస్యలు బాధపడుతూ ఏనాడు కూడా ఇట్లా ప్రార్థన చేయలేదంట, ప్రభువా నాకు ఉన్న ఈ కిడ్నీ సమస్య నుండి నన్ను విడిపించు ప్రభువా, స్వస్థపరచు ప్రభువా అని ఏ రోజు కూడా ప్రార్థన చేయలేడంట ఆయన. విచిత్రంగా ఉంది కదా, ఉందా లేదా విచిత్రంగా? ఏ రోజు కూడా ప్రభా నాకున్న ఈ కిడ్నీ సమస్య నుంచి విడిపించండి ప్రభా అని ప్రార్థించలేదంట. ప్రభా నీ చిత్తం అయితే నువ్వు తీసేస్తావు, నువ్వు అది తీయకపోయినా నేను బ్రతికినంత కాలం నీ సేవ చేస్తా ప్రభువా అని తీర్మానం తీసుకుంటంట. ఏముంది చెప్పండి? వాక్యం ఉంది, వినిన సంగతులున్నాయి, వినిన సంగతులున్నాయి కాబట్టి కొట్టుకొని పోలేదు. Paster గారు మరి ఎన్ని సంవత్సరాల కిడ్నీ సమస్య చేత బాధపడ్డాడని మీరు నాకు చెప్తే అడిగితే నేను ఇచ్చే సమాధానం ఏమిటని చెప్పిన మాట.